హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రథసప్తమి కదా, మాకైతే పండగ లేదు. మా ఇంటి ముందు ఆంటీ వాళ్ళు వేసిన ముగ్గును మీతో షేర్ చేస్తున్నాను అనమాట. రథం భలే వేసిల్లు అసలు, పైనుంచి అంత క్లియర్గా లేదు కానీ చాలా బాగా వచ్చింది. ఇదేమో మా ఓనర్ ఆంటీ వేసింది అనమాట. ఏ పండగ తగ్గట్టుగా ఆ పండగకి ముగ్గులు వేస్తూనే ఉంటుంది, తనకు వచ్చిన విధంగా భలే వేసింది రథం. ఇంకా తర్వాత మేమైతే lunch box ఇవ్వడానికి అహాన్ దగ్గరికి వెళ్తాను. మ్యాక్సిమం రోజు lunch box అహాన్తోనే పంపిస్తా. పొద్దున్నే వంట చేస్తా, రైస్ పెట్టి కర్రీ చేసి. కాకపోతే ఏదైనా సాంబార్ లాంటిది కానీ, పప్పు, ఇంకొకటి ఈ నాన్ వెజ్ కర్రీస్ కానీ చేసినప్పుడు కలిపి పెట్టను. ఎందుకంటే వాడు సరిగ్గా తినడు, టేస్ట్ కూడా మళ్ళీ చేంజ్ అవుతుంది అన్నట్టుగా అసలు పెట్టబుద్ధి కాదు. ఇంకా సమ్మర్లో అయితే పప్పుతోనే అసలు కలిపి పెట్టొద్దు కదా. సో అట్లా కర్రీ సపరేట్ పంపిద్దామన్నా ఇంకా కుదరని విషయం, వాడు కలిపిందే తినడు, ఇక కలుపుకోనంటే ఇంకా చాలా కష్టం అనమాట. ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఇక అంటే ఆయన కూడా ఇంట్లో అవైలబుల్గా లేకుంటే ఇక మార్నింగే ఎగ్ రైస్ కానీ ఇక ఏదన్నా లెమన్ రైస్ కానీ చేసి పొద్దున్నే పంపిస్తా. సరే, ఇక్కడైతే ఈ పిల్లలంతా వెయిట్ చూసుకునేది ఎందుకంటే medaram జాతర నడుస్తుంది కదా, బంగారాన్ని వెయిట్ చూసుకొని అంటే వాళ్ళు ఎంత బరువు ఉంటే అంత బంగారం సమ్మక్క సారక్క దేవతలకు సమర్పించుకుంటారు కదా, అందుకోసం వెయిట్ చూసుకుంటున్నారు. ఇంకా బంగారం అంటే బెల్లం అన్నమాట. ఆ దేవతలకి బెల్లాన్ని బంగారంగా పరిగణించి బహుమతిగా ఇస్తారు మొక్కు ప్రకారం. సరే, ఇక్కడ lunch టైంకి మనకి ఇంకో 15 మినిట్స్ టైం ఉన్నది, అందుకోసమని మేము ఇంకో పని పెట్టుకున్నాం. lunch box ఇవ్వడానికి ముందు ఈ pindi పట్టించుకొని వెళ్దాం అన్నట్టుగా వచ్చేసినాం ఇక్కడికి. పజ్జొన్న pindi పట్టిస్తాను. ఇట్లాంటి మిషన్ అయితే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసినా, మళ్ళీ ఇప్పుడు నార్మల్గా ఈ రోజులలో కనిపించేది ఒకటే సింగిల్ ఉంటుంది, దాంట్లోనే పసుపు కారం అన్నీ పడుతున్నారు. కారం పొడి దంచేది ఇట్లా రోకళ్ళ లాగా ఉంటుంది మిషన్. అదైతే పొద్దున సాయంత్రం దిబా దిబా పొద్దున 4 గంటలకే ఆ తాతలేసి కారం పొడి పట్టేది. నా చెవులలో అవే వినిపించేది. ఆ రోజు తిట్టుకునేది ఆ ముసలోని అయితే పాపం. ఇప్పుడు చనిపోయాను అనుకుంటా, లేడు. అమ్మమ్మల ఇంటి పక్కన ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అట్లాంటివి అయితే లేవు, అవన్నీ రేర్ మిషన్స్. అప్పటి మిషన్స్ వేరే, అప్పటి టెక్నాలజీ వేరే. నిజం చెప్పాలంటే ఎప్పుడో చిన్నప్పుడు పోయిన pindi పట్టించుకురావడానికి మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా ఆయనకి ఇస్తే పట్టించుకొని వస్తాడు. సో అదే మాట్లాడుకుంటే ఇంకా school దగ్గరికి అయితే వచ్చేసినాం. నాకైతే ఒక్కోసారి అనిపిస్తుంది పిల్లలకి అట్లా అలవాటు అయిపోయి మదర్కి ఇంకా ప్యాషన్ అయిపోయింది lunch తీసుకెళ్ళి తినిపించి రావడం. నేనైతే అట్లనే అనుకుంటా. ఎందుకంటే ఒకప్పుడు lunch box రెడీ చేసి పెడితే తీసుకుపోయి ఎవరిది వాళ్ళు తినేది, అట్లాంటిది ఇప్పుడు వాళ్ళకు రెడీ చేసి టైంకి తీసుకెళ్ళి తినిపించి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఖాళీగా ఉన్న వాళ్ళకు ఓకే, కానీ ఇంకా ఎన్నో వర్క్స్ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళని చూసుకుంటే మిగతా పిల్లలైతే మనసులో అయితే కొంచెం ఫీల్ అవుతుంటారు, అమ్మ వాళ్ళ మమ్మీ రోజు వస్తుంది, మా మమ్మీ రావట్లేదు అంటే రెగ్యులర్గా పనులు చేసుకుంటారు కదా. అట్లాంటి పిల్లలు వాళ్ళ మదర్స్ సైడ్ అయితే ఫీల్ అవుతారని నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళకి తెలియదు కదా మా మమ్మీ నా కోసమే కష్టపడుతుంది అట్లా అని. సో ఇది పిల్లలకైతే తినిపించడం బాగా కష్టమైపోయింది ఈ రోజులలో అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ చూసుకుంటూ తినిపించే మమ్మల్ని నేను చూసిన అనమాట.
ఎప్పుడు?
అంటే అది పిల్లల తప్పు కాదు, కంపల్సరీ మమ్మీల తప్పే.
ఎక్కడెక్కడ ఏమైంది?
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫోన్ అస్సలు అలవాటు చేయొద్దు. వన్స్ మనం అలవాటు చేసిన తర్వాత వాళ్ళు దాని నుంచి డైవర్ట్ కావడానికి చాలా టైం పడుతుంది. నేను చేసిన మిస్టేకే ఇది ఒకప్పుడు. అహాన్ విషయంలో అంతే. ఇక్కడ మేము సింగిల్గా ఉండేది కాబట్టి వాడికి కొంచెం డైవర్షన్ అనేది ఎక్కువ ఉండకపోయేది అనమాట. సరిగా తినకుంటే ఇంకా ఫోన్లో పోయమ్స్ పెట్టి, అదే రైమ్స్ పెట్టి అది చూసుకుంటూ తినిపించేదాన్ని. కానీ కొంచెం పెద్దగైన తర్వాత నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఇప్పుడిప్పుడైతే ఇంకా దాని నుంచి డైవర్ట్ అయిపోయిండు. వాడు ఫోన్ లేకుండానే తింటాడు మ్యాక్సిమం. అందుకనే నేను చెప్పిన మిస్టేక్ మీరు కూడా చేయొద్దని చెప్తున్నా. ఫస్ట్ నుంచి ఫోన్ అయితే అస్సలు అలవాటు చేయొద్దు, మెయిన్గా తిండి విషయంలో. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే తిన్న తర్వాత ఒక పర్టికులర్ టైం 10 మినిట్సా, 5 మినిట్సా, 15 మినిట్సా అట్లా టైం పెట్టేసి వాళ్ళకి ఇవ్వండి. ఇన్ని మినిట్స్ తర్వాత నేను మొబైల్ తీసుకుంటా, నాకు ఇవ్వాల్సి ఉంటుంది అని వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాలి. అట్లా టైం టు టైం మెయింటైన్ చేసినా కూడా ఇంకా నో ప్రాబ్లం అనమాట. సో అట్లా ఇంకా అహాన్ అయితే కంప్లీట్గా డైవర్ట్ అయిన తర్వాత నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపించింది. ఒక లాస్ట్ ఒక 2 years before కూడా వాడు తినమంటే ఫోను, తినమంటే ఫోను అనేది చాలా టార్చర్ అనిపించేది అప్పట్లో అయితే నాకు. ఇప్పుడైతే ఇంక నేను అవుట్ ఆఫ్ డేంజర్ అయిపోయినా. వాడు తింటాడు ఒకనొక రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ నేనే తినిపించాలి, ఫోన్ చూడడు. ఏదన్నా ఆడుతుంటేనో ఏదన్నా వాడు ఏదన్నా వర్క్ చేసుకుంటా అంటే తినిపించమని అంటాడు. lunch box మాత్రం రెగ్యులర్గా వాడే తింటాడు. కానీ ఇక మేము వెళ్ళినాం కాబట్టి ఒక 2 స్పూన్లు నేను తినిపించిన, కానీ మళ్ళీ తర్వాత నువ్వే తినే నాన్న, నేను ఈరోజు ఒక షార్ట్ వీడియో ఎడిట్ చేసిన కదా అది పెడదాం ఆ వర్క్ చేసుకుంటా అన్నట్టుగా చెప్తే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ తిన్నాడు. మళ్ళీ లేట్ అయిపోతుంది lunch టైం, మళ్ళీ అయిపోతే ఎట్లా అని ఇంకా వాళ్ళ నాన్న తినిపించింది. స్టడీ విషయంలో ఎలాంటి కంప్లైంట్స్ ఉండే స్కూల్లో కానీ, అంటే ఆబ్సెంట్ అవుతున్నాడు అని చెప్తారు. ఇంకొకటి ఏంటిదంటే లేట్గా తింటున్నాడని ప్రతిరోజు టీచరు, అంటే మేము ఎప్పుడైతే స్కూల్కి వెళ్తామో అప్పుడు ఇదే కంప్లైంట్ చేస్తుంది అనమాట. మేడం మీ అబ్బాయి చాలా లేట్గా తింటున్నాడు, ఇంటి దగ్గర చెప్పండి అది ఇది అంటాడు. కానీ వాడు మాత్రం ఇంకెప్పుడు ఫాస్ట్గా తింటాడో ఏమో అర్థం కాదు. నాకు అహాన్ మాట ఇచ్చిండు ఏంటంటే ఫస్ట్ క్లాస్ అయిపోయిన తర్వాత నుంచి నేనే ఓన్గా తింటా మమ్మీ, అంటే మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఈ 3 సెషన్స్లో ఏదైనా కూడా నేనే తింటా, నా చేతులతోనే, నువ్వు తినిపించాల్సిన అవసరం లేదు. అప్పను నేను సెకండ్ క్లాస్ అయితే కొంచెం పెద్దగా అయితే కదా నేను ఓన్గా తింటా అని చెప్పిండు అనమాట. చూడాలి వాడి మాట నిలబెట్టుకుంటాడా లేదా అని. యాక్చువల్గా ఈరోజు వాడికి ఎగ్జామ్స్ ఉండే, అంటే నిన్న ఆల్రెడీ 2 ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఈరోజు ఇంగ్లీష్ మ్యాథ్స్ ఎగ్జామ్ ఉండే. కానీ భారత్ బంద్ అని school వ్యాన్స్ విలేజెస్కి పంపించలేదట. విలేజ్ పిల్లల్ని పేరెంట్స్ని తీసుకురమ్మంటే అందరూ ప్రజెంట్ అవ్వలేదంట. అందుకోసమని ఈరోజు ఎగ్జామ్స్ రేపు పోస్ట్ పోన్ చేసిళ్ళు. స్కూల్స్ కాలేజెస్ ఓపెనే అని పర్టికులర్గా మెన్షన్ చేసిళ్ళు, కానీ ఎగ్జామ్స్ ఎందుకు ఆపిల్లో నాకైతే అర్థం అవ్వలే. అంటే school వ్యాన్స్ పంపిస్తేనే కదా పిల్లలందరూ వచ్చేది. ఆ వ్యాన్లో వచ్చే పిల్లలందరినీ పేరెంట్స్ వచ్చి ఇక్కడ వరకు డ్రాప్ చేసి వెళ్ళాలంటే ఇంకా ఈరోజు వాళ్ళకి ఏం పనులు ఉన్నాయో ఇంకా అందరు రాలేరు కదా. సో అట్లా ఎగ్జామ్స్ అయితే ఇంకా పోస్ట్ పోన్ అయిపోయినాయి. మనకు యాక్చువల్గా మెన్షన్ చేసిళ్ళు కూడా, అంటే కిసాన్ తరపున రైతు బంద్ అన్నారు కదా ఈరోజు, రైతులకు సంబంధించిన వాళ్ళు చేసిళ్ళు కదా బీజేపీ తరపున. అయితే పర్టికులర్గా స్కూల్స్ కాలేజెస్ ఓపెనే ఉంటాయి, ఈ బిజినెస్ పర్పస్ బ్యాంక్ ఇవన్నీ క్లోజ్ ఉంటాయి 4 o'clock వరకు 12 o'clock వరకు అని అన్నారు. కానీ ఇవన్నీ ఓపెన్ ఉన్నాయి, school పరంగా ఈ ఎగ్జామ్స్ అయితే డిస్టర్బ్ అయినాయి. మేబీ ఆ ఫీజు విషయంలో కూడా ఏదన్నా ఉండొచ్చు అనిపించింది. ఎందుకంటే అట్లా 2 days late అవ్వడం వల్ల కూడా వెనక ముందు పే చేసే వాళ్ళు పే చేస్తారు కదా ఎగ్జామ్స్ రీజన్ పెట్టుకొని అనిపించింది అనమాట. సరే, ఎవరి ట్రిక్స్ వాళ్ళు ప్లే చేస్తూనే ఉంటారు, మన టైం వచ్చినప్పుడు వాడతారనమాట, అట్లనే ఉంటుంది. సరే, ఇంకా వాడికైతే ఇంగ్లీష్ మ్యాథ్స్ చదువుకోవడానికి ఇంకో 1 day extra time దొరికింది. నేనైతే ఇంటికి వచ్చేసిన, ప్రిన్స్ అయితే మస్తు అల్లరి చేస్తుంది అప్పటికే. ఇది ఈ రోజు వరకు అయిపోయింది, ఇది నిన్నటిది అనమాట. నిన్న ఈవినింగ్ అహాన్ school నుంచి వచ్చే వరకు వాడికి ఏమైనా స్నాక్స్ చేద్దామని పాప్కార్న్ చేస్తాను. ప్రిన్స్ అయితే ఇంకా తింటా తింటా అంటుంది. చూడండి ఎట్లా చిటపట మంచిగా వస్తాయి. ఈ పాప్కార్న్ మేము మా చేనులో వండించినాయే, మొన్న ఇంటికెళ్ళి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం అనమాట. అయితే ఈరోజు ప్రిన్స్ మీద ఒక కంప్లైంట్ ఏంటంటే, నేను లేనప్పుడు మంచిగా ఆడుకుంటుందంట. ఈరోజు lunch box ఇవ్వడానికి స్కూల్కి వెళ్ళినా కదా, ఆ టైంలో అసలు ఏం డిస్టర్బ్ చేయకుండా ఏది అంటే ఫ్రూట్ తినిపించినా తిన్నదంట, కొంచెం అన్నం పెట్టినా కూడా తిన్నదంట. కానీ నేనున్నప్పుడు మాత్రం అన్నం తినట్లేదు, ఫ్రూట్స్ తినట్లేదు, ఊరికే నా వెంటనే పడుతుంది. ఫీడింగ్ అయితే బాగా అలవాటు అయిపోయింది. అంటే మరీ 1.5 year కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడే ఫీడింగ్ ఆపేయడం అయితే నాకు ఇష్టం లేదు, అట్లీస్ట్ ఇంకో కొన్ని రోజులు ఇవ్వాలి అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. నువ్వు లేనప్పుడైతే ఏం అల్లరి చేస్తలేదు, మంచిగా ఆడుకుంటుంది, ఏది ఇస్తే అది తింటుంది. నువ్వు ఉన్నప్పుడు మాత్రం నీ వెంటే పడుతుంది అని చెప్తాను అత్తమ్మ. మళ్ళీ నేను ఉన్నప్పుడు అందరినీ బెదిరిస్తుంది, అరుస్తుంది, కొడుతుంది. అదే నేను లేనప్పుడు మాత్రం వాళ్ళు ఏం చెప్తే అది వింటూ మంచిగా సైలెంట్గా బుద్ధిగా ఉంటుందట.
బాగాలేదా? బాగుందా?
ఓ షెట్, సారీ మమ్మీ, నువ్వు వీడియో తీస్తున్నావు కదా, బాగాలేకున్నా బాగున్నదని చెప్పాలి కదా అనుకున్నదేమో, బాగాలేదంటే బాగాలేదన్నది ఫస్ట్, మళ్ళీ తర్వాత ఏమో బాగుందా అంటే బాగుంది అంటున్నది. సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.